ఎవడైనను వారికి హాని చేయ ఉద్దేశించిన ఎడల వారి నోట నుండి అగ్ని బయలు వెడిలి వారి శత్రులను దహించివేయును గనుక ఎవడైనను వారికి హాని చేయ ఉద్దేశించిన ఎడల అలాగున వాడు చంపబడవలెను. మీరు విన్నారా? ఈ ఇద్దరు ఎవరు అనేది ఒక ప్రశ్న, ఒక చర్చ. చాలామంది చాలా రీతులుగా చెబుతూ ఉంటారు. వీరిద్దరూ ధర్మశాస్త్రము ప్రవక్తలు అని, ధర్మశాస్త్రము సువార్తలు అని, పాత నిబంధన క్రొత్త నిబంధన అని, వీరిద్దరూ ఎవరు అనగా దానియేలు యోహాను అని, హానోకు ఏలియా అని. ఫైనల్గా ఎక్కువ మంది అంగీకరించేది మోషే భక్తుడు, ఏలియా భక్తుడు అని చెప్తూ ఉంటారు. ప్రియులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని నిశ్చితంగా మనము పరీక్షించినట్లయితే మోషే భక్తుడు, ఏలియా భక్తుడు ఇద్దరు సాక్షులు అనడానికి ఎక్కువ కారణాలు ఉన్నాయి. కాబట్టి వీరిద్దరిని మోషే ఏలియాలు అని మనం అనుకోవాలి. ఎందుకు కాదో, దానియేలు యోహానులు ఎందుకు కాదో, హానోకు ఏలియాలు ఎందుకు కాదో, వారే ఎందుకు అని చెప్పారో అది వివాదాంశంగా మార్చబడుతుంది అది చెప్పడం ద్వారా. ప్రియులరా, కనుక మనకు సమయం చాలా సంకుచితంగా ఉంది కాబట్టి వీరి ఇరువురు సాక్షులు మోషే భక్తుడు, ఏలియా భక్తుడు అనడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. వీరు దానియేలు యోహాను అని ఎందుకు అన్నారు అని చూసినట్లయితే దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట ఉంది. నీవు అంత్యము వరకు నిలకడగా ఉండిన యెడల విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు అనే మాట వారు చెప్పి, కాలాంతంలో వచ్చిన ఇద్దరు సాక్షుల్లో ఒక ఆయన దానియేలు అని అంటారు. కానీ ప్రభువారు ఆ సందర్భంలో ఈ మాట చెప్పలేదు. గ్రహించాలి ప్రియులారా. యోహాను అని ఎందుకు అంటారు అనగా ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 11వ వచనంలో ఉన్న మాటను బట్టి ఈ సాక్షుల్లో ఒక సాక్షి యోహాను అంటారు. అప్పుడు వారు నీవు ప్రజలను గూర్చియు జనములను గూర్చియు ఆయా భాషలు మాట్లాడు వారిని గూర్చియు అనేక మంది రాజులను గూర్చియు మరలా ప్రవచింప అగత్యమని నాతో చెప్పిరి. కాబట్టి ఈ ప్రవచించేవాడు యోహాను అని అంటారు. ప్రియులరా, ఇది సరికాదు. ఇంకొక అంశం ఏమిటనగా హానోకు ఏలియాలు అంటారు. ఎందుకనగా హానోకు ఏలియాలు ఇద్దరు చనిపోకుండా వారు కొనిపోబడ్డారు. కానీ దేవుని యొక్క వాక్యం హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచన ప్రకారం మనుషులు ఒక్కసారైనా మరణించాలి అని ఉంది కదూ, కాబట్టి వీరు మరణించడానికి భూలోకానికి వచ్చారు అన్న రీతిగా హానోకు ఏలియా అంటారు. దేవుని యొక్క వాక్య భాగంలో మనుషులు ఒక్కసారి మరణించాలి అని సాధారణంగా వ్రాయబడింది. కానీ మనుషులు ఒక్కసారి మరణించాలి అనేది బైబిల్ యొక్క సూత్రం అనడానికి ఎక్కువ వీలు లేదు. ఎందుచేతనగా ప్రభు యొక్క రాకడ మధ్యాకాశంలోనికి వస్తే చనిపోకుండా సజీవులుగా ఉండు మనము కొనిపోబడటానికి అవకాశం ఉంది. అప్పుడు భూలోకంలో మరణాన్ని మనం చూడం. కానీ ప్రియులారా, చివరిసారిగా నేను మనవి చేస్తున్నాను, ఈ ఇద్దరు సాక్షులు మోషే భక్తుడు, ఏలియా భక్తుడు అని గ్రహించాలని ప్రభుపేట నేను మనవి చేస్తున్నాను. ఏలియా, మోషే భక్తులు వీరు ఆకాశము నుండి అగ్నిని వారు దింపారు. ఆకాశము నుండి అగ్ని కురిసేటట్టుగా వీరు చేశారు. దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తాం. కానీ ఇక్కడ ఈ 5వ వచనంలో మనం చూస్తే, ఎవడైనను వారికి హాని చేయ ఉద్దేశించిన ఎడల వారి నోట నుండి అగ్ని బయలు వెడలి వారి శత్రులను దహించి వేయును. మోషే భక్తుడు, ఏలియా భక్తుడు ఆకాశము నుండి అగ్ని కురిసేటట్టుగా చేశారు. కానీ ఈ ఇద్దరు సాక్షుల యొక్క నోట్లలోంచే అగ్ని బయలు వెళుతూ ఉన్నట్లుగా చూస్తున్నాం. అనగా వారి అగ్ని బయలుదేరి వారి యొక్క శత్రులను దహించి వేస్తుంది.
ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో, వైవాహిక జీవితంలో పరిస్థితులు బాగా ఉన్నాయి. మానవుని జీవితంలో ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, మనం నేరుగా మాట్లాడుతున్నప్పుడు, ఒకరితో ఒకరు సంభాషించేటప్పుడు, ఒకరికొకరు ఏదైనా మనం వార్త చెప్పేటప్పుడు నేరుగా మాట్లాడితే చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ అదే మన జీవితాల్లో వేరే వారు చెప్పుతున్నారు, మూడో వ్యక్తి చెప్పుతున్నాడు అని అన్నప్పుడు మన జీవితాల్లో దాంట్లో కొన్ని కలుస్తాయి, కొన్ని మన జీవితాల్లో కొన్ని వదిలేస్తుంటాం. ప్రాముఖ్యంగా విశ్వాసులుగా జీవించేవారు మనము దేవుని మాటలు ఏవైనా చెప్తున్నా, దేవుని వాక్యం ఏదైనా చెప్తున్నా ఇతరుల జీవితాల్లో ఉపయోగకరంగా ఉండాలి అనేది మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనగా ప్రతి సువార్థికుడు, ప్రతి విశ్వాసిపై ఉన్న ఒక భారం ఏంటిదనగా మనం సువార్త చెప్పాలి. ఆ సువార్త దేవుని వాక్యం ఇతరుల జీవితాలని, ఇతరులలో విజయాన్ని తెచ్చే విధంగా ఉండాలి అనేది మనం గ్రహించాలి. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో మీరు ఒకసారి గమనిస్తే బాక్సింగ్ మ్యాచ్. ఈ బాక్సింగ్ మ్యాచ్లో ఒక చిన్నవాడు ఇస్తున్న ఒక సలహాని మీరు గమనించండి. ఒక చిన్నవాడు ఇస్తున్న సలహా, ఆ పెద్ద వ్యక్తి ఎప్పుడైతే ఆ చిన్నవాడు ఇచ్చిన సలహాని పాటించాడో అక్కడ బాక్సింగ్ మ్యాచ్లో ఆయన విజయాన్ని అందించాడు. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా మనకెవరైనా మనం సువార్త చెబుతున్నాం, ఎవరికైనా మనం దేవుని వాక్యం చెబుతున్నాము అని అంటే వారి జీవితాలు కట్టబడేటట్టు, వారి జీవితాలు నిలబడేటట్టు, వారి వైవాహిక జీవితాలు కట్టబడేటట్టు ఉండాలి. కానీ మన జీవితాల్లో నువ్వు పరలోకానికి వెళ్ళాలంటే యేసయ్యను నమ్ముకో, లేకపోతే ఇవన్నీ మాటలు కాకుండా దేవుని యొక్క ప్రేమని, దేవుడు ఏ విధమైన మార్గాన్ని మనకు చూపెట్టాడు, దేవుడు ఎంత గొప్ప రీతిలో మన కొరకు ప్రాణాన్ని త్యాగం చేశాడు, ప్రాముఖ్యంగా ఏ విధంగా ప్రతి పాపిని దేవుడు క్షమించారు, ఆయనలో ఉన్న నిరీక్షణని మనము తెలియజేస్తే మనం చెప్పే సువార్త అనేకుల జీవితాల్లో ఈ మ్యాచ్లో ఉన్నట్టు విజయాలు పొందుకునే విధంగా ఉంటాయి అనేది మనం గ్రహించాలి. ఈరోజు ఆ విధంగా మన జీవితాలు ఉన్నాయా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఆ విధంగా మీ జీవితాలు ఉండాలి అని మీ ప్రియతమ అన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులు అనే ఈ పరిచర్య మీ కొరకు ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేస్తున్నందుకు క్రీస్తు నామం నా తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. మీ జీవితాల్లో దేవుని సువార్త మీ కుటుంబాలని, మీ వైవాహిక జీవితాలని, మీ వ్యక్తిగత జీవితాలని దేవుడు కట్టి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.